మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది రైతులు ఈపాటికే నాట్లు వేసి 20-30 రోజులు అవుతుంది. ఇంకొందరు రైతులు ఇప్పుడిప్పుడే నాట్లు వేస్తే మరికొందరు రైతులు నాట్లకు సంసిద్ధమవుతున్నారు. ఏ రైతులైతే నాట్లు వేసి 20 రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళు స్ప్రే చేయడానికి రెడీగా ఉన్నారో వారి కోసం ఈ వీడియో చేయబడింది. ఏ రైతులైతే మొదటి స్ప్రే చేయాలనుకుంటున్నారో వారు దాదాపుగా మనకు తెలిసినంత వరకు క్లోరిపైరిఫాస్ లేదా ప్రొపనోపాస్ చల్లుతూ మన స్ప్రే చేస్తూ ఉంటారు. అది కాకుండా మనకు వేరే కొత్తగా స్ప్రే చేయాలనుకున్న వారికి ఈ డానిటాల్ కంపెనీకి సంబంధించిన బట్టి ఇన్సెక్టిసైడ్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ డానిటాల్ ఇన్సెక్టిసైడ్లో ఉన్నటువంటి మన కెమికల్ సంబంధించింది చూస్తే ఫెంప్రోప్రాతిన్ 10% EC. ఈ టెక్నికల్ కలిగినటువంటి ఈ డానిటాల్ కంపెనీకి సంబంధించిన ఇన్సెక్టిసైడ్ మనం స్ప్రే చేసుకోవచ్చు, లేకుంటే యూరియాలో కలిపి చల్లుకోవడం ద్వారా కూడా మంచి ఫలితాన్ని పొందవచ్చు. దీనితో పాటుగా మనం ఈ బయోవిటాకు సంబంధించినటువంటి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ను కూడా దీంతో కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా మనం గంట లేదా దుబ్బుకు సంబంధించినటువంటి మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఈ బయోవిటా గురించి చూసుకుంటే ఇది ఒక సీవీడ్ ఎక్స్ట్రాక్ట్. దీన్ని సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ వల్ల మనకి ఏంటిదంటే చాలా వరకు దుబ్బు లేదా గంటకు చాలా మంచిగా పనికొస్తుందని చెప్పవచ్చు. ఇక డానిటాల్ గురించి చూసుకుంటే దీన్ని మనం స్ప్రే చేసుకోవాలనుకున్న వారు ఎకరానికి 300 ml నుంచి 400 ml వరకు స్ప్రే చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్ పొందవచ్చు. ఇక యూరియాలో కలిపి చల్లుకునే రైతులు దీన్ని ఎకరానికి 500 ml కలిపి చల్లుకోవాల్సి ఉంటుంది. ఒక ఎకరానికి మనం 500 ml డానిటాల్తో పాటు మనం ఫంగిసైడ్గా ఏదైనా సాఫ్ లేకుంటే కార్బండిజం మరియు మ్యాంకోజిబ్ కలిగినటువంటి ఒక ఫంగిసైడ్ను కలిపి ఈ యూరియాలో డానిటాల్ మరియు ఈ బయోవీటాకు సంబంధించినటువంటి మనకు గ్రాన్యువల్స్ కూలికలు అవైలబుల్లో ఉంటాయి. వాటితో పాటుగా ఈ ఫంగిసైడ్గా మ్యాంకోజిబ్ మరియు కార్బండిజం కలిగినటువంటి ఒక ఫంగిసైడ్ను మిక్స్ చేసుకొని పొలంలో చల్లడం ద్వారా కూడా మంచి రిజల్ట్ పొందవచ్చు. ఈ డానిటాల్ గురించి చూసుకుంటే ఇది మనకు పొలంలో వచ్చే మొగ్గికి సంబంధించినటువంటి లార్వాను మరియు ఆ మొగ్గి పురుగును, అంతేకాకుండా గుడ్లకు సంబంధించిన దాన్ని సమర్థవంతంగా అడ్డుకుంటుంది. అంతేకాకుండా పచ్చ పురుగు పొలంలో కనిపించినా కూడా దాన్ని సమర్థవంతంగా అడ్డుకుంటుంది. దీన్ని మనం ఎకరానికి స్ప్రే చేసినప్పుడు 300 నుంచి 400 గ్రామ్ ml spray చేసుకోవాల్సి ఉంటుంది. అదే మనం యూరియాలో కలిపి చల్లుకుంటే మాత్రం 500 ml దాన్ని ఒక ఎకరానికి మనం చల్లుకోవాల్సి ఉంటుంది. చాలామంది రైతులు మొదటి స్ప్రేగా క్లోరిపైరిఫాస్ లేకుంటే ప్రొపనోపాస్ను ఎంచుకుంటారు. ఏ రైతులైతే చాలా ఏళ్ళ నుంచి క్లోరోపైరిఫాస్ లేకుంటే ప్రొపనోపాస్ చల్లుతుంటారో ఆ రైతులు ఈ డానిటాల్ను తీసుకోవడం ద్వారా మనకు ఏమిటంటే రెగ్యులర్గా మనం యూజ్ చేసే స్ప్రేని యూజ్ చేసిన దానికంటే ఈ వేరే రకమైన ఫార్ములా కలిగినటువంటి ఇలాంటి స్ప్రేలు యూజ్ చేసడం ద్వారా మంచి రిజల్ట్ పొందవచ్చు. ఈ డానిటాల్ అనేది చాలా వరకు ఈ మొగ్గికి సంబంధించినటువంటి మరియు ఈ కాండం తొలుచు పురుగుకు సంబంధించినటువంటి పురుగుల మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒక లీటర్ బాటిల్ మనకు 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. అదే మనం యూరియాలో కలిపి చల్లుకుంటే మాత్రం ఒక లీటర్ బాటిల్ మనకు 2 ఎకరాల వరకు చల్లుకోవచ్చు. ఏ రైతులైతే స్ప్రే చేసుకుంటారో వాళ్ళు తప్పకుండా దానితో పాటు ఫంగిసైడ్ చెప్పుకోవాలంటే ఇప్పుడు మనకు స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి దీనికి మ్యాంకోజిబ్ మరియు కార్బండిజం కలిగినటువంటి ఏదైనా ఒక ఫార్ములా కలిగినటువంటి ఫంగిసైడ్ను, అంతేకాకుండా ఈ మనకు దుబ్బ లేదా గంట బాగా వచ్చడానికి మనం బయోవీటా మాత్రమే కాకుండా అది కాకుండా చాలా వరకు అమైనో యాసిడ్కు సంబంధించినటువంటి కూడా మనకు ఈ గంటకు మరియు దుబ్బకు సంబంధించినటువంటి కెమికల్స్ అవైలబుల్లో ఉన్నవి. ఏ రైతులైతే గంట గోళీలు చల్లి ఉంటారో ఫర్టేరా కానీ, లేకుంటే 3G granules, 4G granules, 10G granules, లేకుంటే బారోజ్, ఎలాంటి గంట గోళీలు చల్లిన రైతులైనా కానీ ఎవరైతే మొదటి స్ప్రే చేస్తుంటారో వారు 100%గా అమోనియం యాసిడ్ సంబంధించినటువంటి ఈ గంట మరియు దుబ్బకు సంబంధించినటువంటి ఫర్టిలైజర్ యూజ్ చేయడం ద్వారా ఇంకా మంచి రిజల్ట్ పొందవచ్చు. ఎందుకంటే వాటితో పాటు మనం కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల ఎలాంటి నష్టం అనేది ఉండదు. కాబట్టి రైతులు మొదటి స్ప్రే చేసే రైతులు 100%గా ఈ 3 కెమికల్స్ ఉండేలా చూసుకోండి. ఒకటి ఇన్సెక్టిసైడ్, అది ఏ ఇన్సెక్టిసైడ్ క్లోరిపర్పస్ కావచ్చు, ప్రొపోనోపాస్ కావచ్చు, లేకుంటే డానిటాల్ కావచ్చు, లేకుంటే వేరే ఏ ఇతర కంపెనీకి సంబంధించిందైనా. రెండోది ఫంగిసైడ్, ఏ ఫంగిసైడ్ అంటే కార్బనిజం కావచ్చు, లేకుంటే వేరే ఏ ఫంగిసైడ్ అయినటువంటి యూజ్ చేయొచ్చు. వీటితో పాటుగా మనం పక్కాగా గంటకు లేదా దుబ్బకు సంబంధించినటువంటి అమైనో యాసిడ్స్ లేకుంటే F4 లాంటివి కలిపి మనం స్ప్రే చేసుకోవడం ద్వారా గంట మరియు మిగతా వాటికి సంబంధించినటువంటి స్ప్రేలను మనం ఉపయోగించడం ద్వారా మనం మంచి దిగుబడి మరియు మంచి పిలకల్ని పొందవచ్చు. చూసుకుంటే మనకు పిలకలు వచ్చే సమయం చూసుకుంటే మొదటి 20 నుంచి 30 రోజుల్లో మనకు వారికి సంబంధించినటువంటి పిలకలు వచ్చే సమయం కాబట్టి ఏ రైతులైతే మొదటి స్ప్రే చేసుకుంటారో వారు 100%గా ఇన్సెక్టిసైడ్గా మరియు ఫంగిసైడ్, అంతేకాకుండా ఈ గంటకు సంబంధించిన గోళీలు కూడా స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసుకోవడం మరియు గంటకు సంబంధించినటువంటి గోళీలు చల్లుకోవడమే కాకుండా రైతులు పొలంలో నీరును నిండుగా కాకుండా పల్చగా పెట్టుకోవడం ద్వారా మాత్రమే అధిక పిలకలను పొందవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మనకు ఆక్సిజన్ అనేది మొక్కలకు చాలా అవసరం ఉంటుంది. కాబట్టి మనం నీరు ఎంత తక్కువ పెట్టడం ద్వారా మనం మంచి ఫలితాన్ని పొందవచ్చు, పిలకలు చాలా వస్తాయి. Thank you.